మాజీ ప్రధాని Vajpayee కాంస్య విగ్రహాలను ప్రతి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేస్తామని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. మండపేటలో ఏర్పాటు చేసిన Vajpayee విగ్రహాన్ని ఆవిష్కరించిన కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ రాజకీయాల్లో Vajpayee ఆదర్శనీయుడన్నారు. Vajpayee హయాంలో దేశం అభివృద్ధి పదంలో ముందుకు సాగిందని ఎంపీ హరీష్ అన్నారు. హైవేల అభివృద్ధి Vajpayee హయాంలోనే జరిగిందన్నారు. GMC Balayogi doctor BR Ambedkar Konaseema జిల్లాను అభివృద్ధి చేయడంలో Vajpayee సహకారం ఉందన్నారు.
తీసుకున్నటువంటి నిర్ణయం ఆధారంగా ఇవాళ Vajpayee గారి యొక్క శత జయంతి సంవత్సరం సందర్భంగా ఏదైతే మండపేటలో విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన ఆధారంగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ కూడా ఆలోచన చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ర్యాలీ నిర్వహించి అటల్జీ సందేశ్ మోదీ సిద్ధి యాత్ర పేరుతో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల ప్రధాన కేంద్రాలలో Atal Bihari Vajpayee గారి యొక్క కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. ఈ నిర్ణయానికి కారణం ఏంటి అంటే, స్ఫూర్తి ఏమిటంటే మండపేటలో మీరు ఏర్పాటు చేసినటువంటి విగ్రహం అని చెప్పడానికి సందర్భంగా ఉంది. చాలా మంది పెద్దలు చెప్పారు Vajpayee గారి వ్యక్తిత్వం గురించి, వారి యొక్క పరిపాలనా సామర్థ్యం గురించి. ఏదైతే ఒకనొక సమయంలో దేశంలో రెండు స్థానాలకే పరిమితమైనటువంటి భారతీయ జనతా పార్టీని ధైర్యంగా ముందుకు నడిపినటువంటి వ్యక్తి Atal Bihari Vajpayee గారు అనడంలో ఏమాత్రం కూడా సందేహం. Vajpayee గారు స్వయంగా ఓడిపోయారు ఆ ఎన్నికల్లో. అద్వానీ గారు, రాజమాత విజయరాజ్ సింధియా అందరూ కూడా ఓడిపోయినటువంటి సందర్భంలో కేవలం రెండే రెండు స్థానాలకు పరిమితం అయితే కార్యకర్తల్లో ధైర్యాన్ని, స్ఫూర్తిని నింపి ముందుకు నడిపించినటువంటి దిశాలి.